పోయి వచ్చిన తర్వాత ఈ గన్నంగి చేప అయితే పడ్డది. దీని పేరు వచ్చి గన్నంగి అంట. నేనైతే ఎప్పుడు చూడలేదు. చూడండి ఎలాగ ఉందో, సేమ్ అదే మాదిరిగా ఉన్నది. చూసారు కదా ఎలా ఉందో. దీన్ని గన్నంగి అంటారంట. పెద్దవి అయితే లోపల ఉన్నాయి, పిల్లలు పడ్డాయి. చూసి ఒక కొరమేడు ఎలా పడిందో. కొరమేడి మా సైడ్ అయితే కొరమేళ్ళు ఎక్కువ దొరుకుతాయి. చూడండి ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా అన్నతో ఫోన్ చేశాడు, చేపలు పడుతున్నాను రా అన్నాడు. మీకైతే ఎన్ని చేపలు పడ్డాయి ఏంటంటే అవి చూపిస్తాను. ఫోన్ చేసిన వాళ్ళు పోతాను చేపలకి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ కొట్టిన వల్ల వీడియో అయితే ఇంకొకరు 10 మందికి చూపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మా అన్న మిత్రం అయితే చేపలు పోతాను ఫోన్ చేశాడని చెప్పాను కదా, పోతాను అయితే పొద్దుతే పోతా ఉంది, 5 అయిపోయింది. పోతాను, గింట్లు పడుతున్నాయి అన్నాడు. ఈ రోజైతే అసలు తగ్గేదే లేదు అంటున్నాడు చేపలు పట్టే విషయంలో. చూద్దాం ఎన్ని పడతాడు ఏంది మా అన్న. ఈ బందలేనంట గింట్లు పడుతున్నాయి. మా అన్న అయితే తౌడు కలుపుకొని వచ్చాడు. ఏం చేసినట్టునా
ఏం కదా,
తౌడు ఏంచినాడు. దాంట్లో చూడండి బురద మట్టి వేస్తున్నాడు. తౌడు బురద మట్టి రెండు కలుపుతున్నాడు గిండ్లు పట్టేదానికి. ఈరోజు చూడాలి మా అన్న ఎన్ని పడతాడు, అసలు తగ్గేదేలే అంటున్నాడు ఈరోజు చేపలు పట్టే దాంట్లో. చూద్దాం. చూడండి అటు మిక్సింగ్ చేస్తున్నాడు మొత్తం.
అంతే, మిక్సింగ్ బాగా కింద పోద్ది
తౌడు ఇసుక, ఇది మామూలుగా బురద ఇసుక కలిపేస్తే చాలా.
అంతే.
ఆ నుంచి వాటిని పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, వాటిని పెట్టుకుంటూ పోయి వేసుకుంటూ వెళ్దాం. ఇదే బొంద. ఈ బొందకు ఒక పేరు కూడా ఉంది, పెద్ద బొంద అని.
అది పెట్టు.
చూడండి మొత్తం ఎట్టుందో. టైం కూడా 5 అయిపోయి వచ్చేస్తుంది. చూడండి పొద్దు కూడా పోతా ఉంది. చేస్తున్నాడు తౌడు బురద కలిపితే వాటి వేస్తా అన్నాడు. ఫస్ట్ వాటిది ఆ మాదిరిగా వాటిని పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పెట్టుకుంటూ పోయినామంటే మనకి ఎన్ని పడ్డాయి ఏందనేది తర్వాత. ఇక్కడ ఒక వాటి వేస్తున్నాడు. రెండోది తౌడి ఆ బురదనే కలిపి మామూలుగా చల్లుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చూడు, ఇది రెండోది. ఇక్కడిది వచ్చి ఫస్ట్ది. బాగా దూరంగా బారడ బారడ అంటే 2 మీటర్ల అంత దూరంలో వేసుకుంటూ పోతా ఉన్నాడు. ఇది వచ్చి మూడోది. ఎన్నో వాటిలు పెడతానా?
మనం ఆ తౌడు ఏంచులు, ఆ తౌడు వాసనకు వచ్చేస్తాయి.
ఎవడు వాసన కదా వస్తుంది.
అదే ఫ్రెండ్స్, మనం అయితే తౌడు బురద కలిపేసాం కదా. టైం అయితే ఒక గంట అయిపోయింది. ఇప్పుడైతే పోతున్నాడు వేసేదానికి. వల వేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మనం వేసిన దగ్గర వాటేసి ఉన్నాం కదా, పెట్టున్నాం కదా, ఆడ వేస్తున్నాడు. ఫస్ట్ ఇది చూద్దాం. చేప అయితే ఎగత్తా ఉంది వల్ల, చూద్దాం ఏమేమి పడతాయో. అయితే గెండ్లు పడతాయని చెప్పాడు మా అన్న. పెద్ద పెద్ద గెండ్లు ఉన్నాయరా అన్నాడు. దాంట్లో చూడండి, పొద్దు అయితే పోయింది ఫ్రెండ్స్ బాగా. చూడండి వల్ల ఎలా ఎగురుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. అబ్బా ఎర్రనా ఏందినా ఇదా? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వల. అబ్బా వాళ్ళైతే గద గద వస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం ఏమేమి పడ్డాయో. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు ఉన్నాయో. వీడియో అయితే ఒకరోజు లెంత్ ఎక్కువ ఉంటుంది, అయినా చూడండి ఫ్రెండ్స్ బాగుంటుంది వీడియో అయితే. కైలే నిధులు ఇచ్చేస్తా, నిధులు ఇచ్చి చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతుంది చేపలు. పైలెట్లు అయితే పెద్ద పైలెట్లు అయితే మనకైతే గెండు అయితే రాలేదు, వస్తాయి గెండ్లు కూడా ఉన్నాయి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, మీకు ఖచ్చితంగా అయితే గెండు అయితే పట్టి చూపిస్తాము. చూడండి ఎలా ఉన్నాయి చేప. ఈ మీ ఫోన్లో చిన్నగా కనబడుతుంటాయి, కానీ ఇవి మాత్రం ఒక్కోటి అర కేజీ దాకా ఉన్నాయి. ఇక చూడండి అర కేజీ దాకా. రెండోది వేస్తున్నాడు. పొద్దుపోయింది. అంటే ఎందుకు పొద్దుపోయిందంటే ఇక్కడ పశువులు గీసులు అన్నీ మునగుతూ ఉంటాయి, అందువల్ల పొద్దుపోయింది. అందుకని పొద్దుపోయి వచ్చాము. చూస్తానంటే లాస్ట్ వరకే ఎండ అయితే ఖచ్చితంగా పడుతుంది. కదా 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 అనాలి వల. ఫస్ట్ వాటి మేలే కదా కదా అన్నదే, ఏం సైలెంట్గా వస్తుంది. ఏందినా ఆడే వేసింది.
ఏం ఈగనైనా గుర్ర అంటుంది చూడు. ఆ ఈగసాలు చూసి నేను కూడా వంగింది. ఇక్కడ మధ్యలో కొండ నుండి అయింది ఆ చెట్టు మీద పోతా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. మా అన్న అయితే పొద్దుపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇప్పుడైతే లాక్కొని వస్తాడు, ఏం పడ్డదో చూద్దాం బయటకు వచ్చిన తర్వాత. ఫ్రెండ్స్ ఇదిగో గెండితో పడ్డది చూడండి. ఇదిగో ఇక్కడ ఉంది కదా గెండి, అది గెండి పడ్డది చూడండి. దాన్ని కాకి గెండి అంటారు. ఈ మిగతావన్నీ పైలట్లు ఇవి. చూడండి ఎలాగుందో, నల్లగా ఉంది కదండి గెండిది. చూసారు కదా ఫ్రెండ్స్. వెళ్తాను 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 అదే. సరే ఫ్రెండ్స్ చూడండి పక్కి ఎలా ఉందో. ఫ్రెండ్స్ మనిషి అయితే ఏం కనపడ్డాలి మనకి, మన కాడ లైట్లు ఏం లేవు కాబట్టి వీడియో అయితే ఏం లేదు. మీకు లాస్ట్ అయితే చేపలు చూపించేసి వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మనకు ఒక కాకి గిండే బండదు ఫ్రెండ్స్. దీంట్లో వేసున్నాము చేపలన్నీ. చూసారు కదా చుట్టుపక్కల మస్తు చీకటిగా ఉంది. మన కాడ లైట్లు లేవు కాబట్టి ఏం కనపడడం లేదు. మీకు లాస్ట్లో చేపలు చూపించేసి మా ఎర్రన్నైతే లోపలైతే ఉన్నాడు బొంద లోపల. పోయి వచ్చిన తర్వాత ఈ గండంగి చేప అయితే పడ్డది. దీని పేరు వచ్చి గండంగి అంట. నేనైతే ఎప్పుడు చూడలేదు. చూడండి ఎలాగ ఉందో, సేమ్ అదే మాదిరిగా ఉన్నది. చూసారు కదా ఎలా ఉందో. నేను గండంగి అంటంట. పెద్దవైతే లోపల ఉన్నాయి, పిల్లలు పడ్డాయి. చూడండి ఎలా ఉందో. పెద్ద ఉంటాయినా సంచులు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. మనమే వీడియో తీసుకోవాలా, మనమే చేపలు ఏరుకోవాలా, మనమే సంచులు వేసుకోవాలా. వేసుకున్నాం. ఏడైతే చూడండి చీకట్లు ఎలా ఉన్నాడో. పదరా నా పొద్దు పోతా ఉందా? అంబా పొద్దు పోతుంది. ఫ్రెండ్స్ చూసి ఒక కొరమేడు ఎలా పడిందో. కొరమేడి మా సైడ్ అయితే కొరమేళ్ళు ఎక్కువ దొరుకుతాయి. చూడండి ఎలా ఉందో.
చూశారు కదా, కొరమేడి. పెద్దవైతే రెండు మిస్ అయినాయి, పిల్లతి లాడి పిల్లతి పడిపోయింది. ఫ్రెండ్స్, మనకి లాస్ట్లో పడ్డ చేపలు చూడండి ఎన్ని పడ్డాయో. కొరమేడు ఒకటి, గిరిగిండి ఒకటి, ఇంకా దీని పేరు ఏం పేరునా గండంగి.
అన్నయ్య.
అవి పడ్డాయి ఫ్రెండ్స్. ఈయన మొత్తం పడ్డాయి. ఇవి అయితే మేమైతే ఇంటికి ఎత్తుకోపోవడం లేదు, పొద్దుపోయింది కాబట్టి ఇక్కడే కట్టేస్తున్నాము నీళ్ళలోనైనా. నేనా ఎన్ని కేజీలు ఉంటానా?
3 కేజీలు.
3 కేజీలు పడ్డాయి ఫ్రెండ్స్. పొద్దుపోయింది అనేది ఇంటికైతే ఎత్తుకోపోవడంలో ఇక్కడే కట్టేసి వెళ్ళిపోతున్నాము. మా కష్టాన్ని చూసింటే మా ఎర్రన్న కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో ఉంటాం. బాయ్.